i'm really appreciative of and his team వీళ్ళందరూ కూడా ఆల్ ఆర్ హైలీ క్వాలిఫైడ్ ఒక ఆరు మందిని ఇక్కడ వాళ్ళు చేసే పనికి అదనంగా ఈ పని అప్పజెప్పాం ఇక్కడే ఉన్నటువంటి మల్లిగా గారు అయితే అమ్మాయి బీటెక్ ఐఐటి ఢిల్లీ ఎస్పీగా పనిచేశారు నా టెక్నికల్ సర్వీస్ అన్ని ఎస్పీ టెక్నికల్ సర్వీస్ పనిచేస్తూ ఇక్కడ ఎక్సఫ్షియ్ జాయింట్ సెక్రటరీ గవర్నమెంట్ రియల్ టైమ్ గవర్నెన్స్ చేస్తున్నారు ఇంకొక పక్కన ఈ రోజు మీరు చూస్తే శ్రీమతి మన ఈరోజు జాయింట్ కలెక్టర్ గా పనిచేసింది బీటెక్ ఫ్రం ఐఐటి కరగ్పూర్ ఇన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అట్ డచ్ బ్యాంక్ ఎక్స్ కూడా ఐపీఎస్ వచ్చిన మళ్ళీ ఐఏఎస్ కు వచ్చారు ఇప్పుడు ఆవిడైతే ఆర్టీఐహెచ్ చూసి ఇక్కడ మళ్ళా ఇన్ఛార్జ్ పెట్టారు ఎక్స్ డిప్యూటీ సెక్రటరీ గవర్నమెంట్ ఆర్టీజీఎస్ కింద గీతాంజలి శర్మ ఈవిడ కూడా బిఎస్సి జూవాలజీ హిందూ కాలేజ్ ఢిల్లీ యూనివర్సిటీ ఏపీ పబ్లిక్ పాలసీ జేఎన్టీయు ఆవిడ ఇప్పుడు మొత్తం కలిసి టెక్నాలజీలో మొత్తం ఫైబర్ గ్రిడ్ కనెక్టివిటీ అండ్ ఆల్సో అట్ ది సేమ్ టైం ఎక్సెప్షివ్ డిప్యూటీ సెక్రటరీ టు గవర్నమెంట్ ఆర్టీజీఎస్ పనిచేస్తున్నారు ఇంకొక పక్కన ప్రాకార్జన్ అయితే బీటెక్ ఐఐటి కాన్పూర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇక్కడ ఆర్టీజీఎస్లో లో వర్క్ చేస్తున్న డేటా లేక్ అప్లికేషన్స్ అవేర్ డేటా లెన్స్ కేపిఐస్ ఇవన్నీ ఆయన చూస్తున్నారు ఇంకొక పక్కన సౌర్యమేన్ పటేల్ ఇతను కూడా డ్రోన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి గా ఉండి నేను కూడా బీ బీటెక్ ఐఐటి కాన్పూర్ బయోటెక్నాలజీ ఇలాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ని ఒక న్యూ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను